హాయ్ అండి, నేను మీ లక్ష్మీనరసింహనండి. ఈరోజు నేను మా పొలంలో ఆముదం విత్తనాలు నాటడానికి వచ్చినాను. నేను మా అమ్మ కూడా వచ్చింది. ఎందుకంటే ఆముదం విత్తనాలు నాటినాము అప్పుడే, కాకపోతే అవి మొలచలేదు. మొలచని చోట అంటే మొలిచే చోట ఎక్కడైతే మొలచలేదో అక్కడ నాటడానికి వచ్చినాము. చూడండి, సాలు సాలు నాటుతున్నాం. అక్కడ మా అమ్మ నాటుతుంది, నేను నాటుతున్నాను. చూశారు కదా మా పొలం ఇది. ఈరోజు మొత్తానికి రెండు ఎకరాల ముప్పై ఆరు సెంట్లు ఉంటుంది ఇది పొలము. ఆముదాల్లో విత్తనాలు నాటడానికి కందిసాలు బాగా మొలిచినాయి, ఆముదాలు మాత్రం మొలచలేదు సరిగ్గా. చూడండి, నేను మా అమ్మ నాటుతున్నాం, అక్కడ మా అమ్మ నాటుతుంది, సరిగా మొలచలేదు. అయినా రైతుల గురించి చెప్పాల్సిన విషయం చాలా గొప్పది. ఎందుకంటే రైతులకు తెలుసు ఏ పంట ఎలా వేయాలో, ఎప్పుడు ఎలా వేయాలో అనేది రైతులకు బాగా తెలుసు. మన దేశంలో వందలో అరవై శాతం.